మన ప్రభువును రక్షకుడైన యేసునామములో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాలు. ప్రియమైన దేవుని సంగమ, నేటి బైబిల్ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నేటి బైబిల్ వచనంలో మీరు ఒకవేళ బైబిల్ తెచ్చుకొని తెరిచినట్లయితే ఒక్కసారి చూడండి. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనము మరియు ఏడో వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఇది ఎంతో అద్భుతమైన మాట. మనము హెచ్చించబడాలంటే ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండటం మంచిది. అదే ఉత్తమం, అదే గొప్పతనం. ఎందుకంటే కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా ఏ చేతులైతే ఆ కన్నీళ్ళు తుడుస్తాయో, అంటే యేసు తన చేతులతో మన కన్నీళ్ళు తుడుస్తాయో, అదే చేతులు మన బాధనెరిగి మన కష్టాన్ని ఎరిగి దేవదేవుడు ఇన్నాళ్ళు పడిన కష్టానికి ప్రతిఫలముగా ఆయన మనల్ని హెచ్చిస్తాడు. అలా హెచ్చించిన నాడు మన జీవితాలు ఇంకనూ కూడా హంబులైపోవాలి, అంటే దీన మనస్కులైపోవాలని చెప్తా ఉన్నాడు. దేవుడు ఎంతగా మనల్ని ఉన్నతమైన శిఖరాలు ఎక్కించినా, అంటే ఉన్నతమైన జీవితాన్ని ఇచ్చినా, మన జీవితాలు ఆయన చేతుల క్రిందగా ఉండటమే సురక్షితం. మన జీవితాలు ఆయన చేతుల యొక్క సంరక్షణలో బ్రతకడమే ఉత్తమం. ఆయన తన బాహుబలము చేత మనల్ని కాపాడుకుంటాడు కాబట్టి. ఒకవేళ చింతిస్తున్నారంటే ఆ చింత యావత్తు ఆయన మీద వేయమంటున్నాడు. ఒకటోది, ఆయన సురక్షితమైన చేతుల క్రింద మనము వెళ్ళిపోతే ఆయనే హెచ్చిస్తాడు. అలాగే ఏ చేతులైతే మనల్ని హెచ్చిస్తాయో అదే చేతులు మనల్ని మన చింత యావత్తుని తీసుకుంటాయి. ఆయన మన భారాన్ని మోసుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువా, ఈరోజు నేను చింతిస్తున్నాను, నా బాధ అంతా కూడా మీకు తెలుసు, కాబట్టి హంబుల్గా నీ దగ్గరకు వస్తున్నానని ఒక్క పర్యాయము ఆయన దగ్గర వెళ్ళు. ఖచ్చితంగా నీ చింత యావత్తుని కూడా తనపై వేసుకుంటాడు. అలాగే నీ కన్నీళ్లు తుడిచి నిన్ను గొప్పగా దేవుడు ఆదరిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, నన్ను దీవించును గాక, మన కుటుంబాలను దీవించును గాక. Praise the Lord.